N9 number మేము అందజేసే డిజైన్ పేపర్లలో ఈ నంబర్ ఒకటి. ఈ పేపర్ డిజైన్ అనేది చాలా చాలా ఫేమస్ అనమాట. ఈ రోజు కూడా లేటెస్ట్, దీని ట్రెండ్ అనేది తగ్గలేదు. దాని గురించి చెప్పుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, బేసిక్ నుంచి ప్రతీది కూడా క్షుణ్ణంగా, అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా వర్క్ అనేది నేర్చుకోవాలి అంటే చివర్లో ఒక వీడియో అనేది ఉంది, మగ్గం వర్క్ నేర్చుకునే కోర్స్ గురించి, మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ గురించి. దాని గురించి చివర్లో ఒక వీడియో ఉంది my dear friends, ఖచ్చితంగా మీరు ఆ వీడియో చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. అసలు ఈ టాపిక్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ డిజైన్ ఎందుకు ఫేమస్ అనేది విషయం ఏంటంటే my dear friends, ఇది ఇప్పుడు నుంచి కాదు, కనీసం 2007 నుంచి ఇప్పటిదాకా కూడా ఈ క్రేజ్ అనేది ఈ డిజైన్లో తగ్గలేదు. కారణం ఏంటి? కారణం ఏంటంటే my dear friends, ఈ డిజైన్ యొక్క చూసారా ఆ స్టోన్స్ ఉండడం, పైగా చూడండి my dear friends, ఇవి పూస అటు ఇటు వేసి చైన్ లైన్ అనేది కుట్టాను. చైన్ లైన్ పూసలు పెట్టడం వల్ల జుట్టు అనేది పట్టడానికి అవకాశం తక్కువ ఉంటుంది. అది విషయం అర్థమైంది కదా. ఈ చైన్ లైన్ అనేది వేశారు, జర్కన్ అనేది వేరు. డియర్ ఫ్రెండ్స్, మార్కెట్లో చైనా మెటీరియల్ ఎక్కువైపోయింది, దానివల్ల షుగర్ బీట్స్ అనేవి షేడ్ వస్తున్నాయి. జాగ్రత్తగా గమనించి తీసుకోండి. డియర్ ఫ్రెండ్స్, ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మీకు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS చేయండి. ఎందుకంటే my dear friends, work అనేది ఎవరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా సూదుల విషయంలో దెబ్బతింటే వర్క్ అనేది రాదు. ఇవి 100% వర్క్ వచ్చేటట్లుగా యూజ్ అవుతాయి. టెంపర్ అనేది ఉంటుంది. ఈ సూదులు అనేవి ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా ఫేమస్ అన్నమాట. ఎవరైతే జీవనోపాధి కోసం బయట దేశాల్లో వెళ్తారో ఈ సూదులు అనేవి ఖచ్చితంగా తీసుకెళ్తారు. దీని ద్వారా ఏంటంటే పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది, స్మూత్నెస్ అనేది బాగుంటుంది, వర్క్ అనేది తొందరగా సాగుతుంది. అందుకని ఈ సూదులకి ప్రత్యేకత అనేది ఉంది కాబట్టి మేము అందజేస్తున్నాం. కావాలంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. కొంచెం తక్కువ ఉంటుంది. ఇది చూసారా my dear friends, ఇది హ్యాండ్స్ అనేది ఇలా స్టోన్స్కి అవుట్లైన్ మాత్రమే, జర్దోసి వేస్తే ఇంకా చాలా టైం పడుతుంది. అవుట్లైన్ జస్ట్ అవుట్లైన్ అనేది వేసేస్తున్నారు. ఈరోజు కూడా ట్రెండే ఇది. ఈ డిజైన్ అనేది చాలా పాపులర్ డిజైన్స్లో ఒక డిజైన్. ఎప్పుడు ఈ రోజు కూడా అంటే 2023లో కూడా ట్రెండ్ అన్నమాట ఈ డిజైన్ అనేది. నేను ఎందుకు చెప్తున్నా అంటే my dear friends, ఈ డిజైన్ గురించి, ఈ డిజైన్ అనేది చాలామందికి నచ్చకుండా ఉండదు. ఎక్కడ చూసినా ఈ డిజైనే కనిపించిద్ది ఈ మగ్గం వర్క్లో. ఎందుకంటే ఈ డిజైన్ లేనిదే మగ్గం వర్క్ లేదు అన్నట్టుగా బహుశా చెప్పుకోవచ్చు, అలా ఉంది మార్కెట్. ఇప్పుడు చూడండి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆల్రెడీ ఒక బ్లౌజ్ అనేది చేయించుకున్నారు 3 సంవత్సరాల క్రితం, మళ్ళీ చేయించుకున్నారు. చూడండి my dear friends, hands అనేవి ఆల్ ఓవర్ వచ్చాయి. ఇక్కడ ఒక పాయింట్ అనేది గమనించాలి. ఆ గమనించడం అనేది ఏంటో అనేది మీకు తెలియాలంటే ఇప్పుడు చూడండి, డిజైన్ అనేది దగ్గర నుంచి చూద్దాం. చూసారా, ఇది నెక్ అనేది వచ్చింది. నెక్ వచ్చి ఫ్లవర్స్ జర్కన్స్ స్టోన్స్ ఉన్నాయి చూసారా, ఇది జస్ట్ అంటించేసాను, కుట్టలేదు. చూసారా, అవుట్లైనే జస్ట్ పూసలు ఏదైతే స్టోన్స్ ఉన్నాయో చూసారా, దానికి కూడా అవుట్లైనే, జర్దోసి కూడా వేయలేదు. చాలా చాలా ఈజీ అనమాట వర్క్ అనేది. దానికన్నా ముందు ఒక చిన్న డిఫరెంట్ అనేది ఉంది ఈ వర్క్లో. దీనికి ఈ వర్క్ గురించి మీకు చెప్పే ముందు ఒక ట్రిక్ అనేది అర్థం చేసుకోండి. ఇక్కడ చూసారా, హ్యాండ్కి పక్కనే ఫ్రంట్ ఏదైతే 2 హ్యాండ్స్ ఉన్నాయో చూసారా, ఇటువైపు అటువైపు అనేవి రెండు హ్యాండ్స్ అనేవి, ఆ రెండు హ్యాండ్స్ అనేవి ఫ్రంట్ అనేది ఈ పక్క ఉంది చూసారా, హ్యాండ్కి పైన చూసారా, ఇక్కడ ఫ్రంట్ అనేది ఎలా ఉంది, ఈ రెండింటి హ్యాండ్స్కి ఇటువైపు ఉంది, ఏదైతే బ్యాక్ ఉందో దాని పక్కన ఉంది. ఇలా ఎందుకు ఉంది ఫ్రంట్ అనేది చూసారా, ఇటువైపు ఫ్రంట్ ఎందుకు వచ్చింది? కారణం ఏంటంటే my dear friends, మనకి ఎలా అనుకూలంగా ఉంటే అలా గీసుకోవాలి మేము. చూసారా, ఇలా అనేది చక్కగా కటింగ్ అనేది ఎలా అనుకూలంగా ఉంటే అలా గీసుకోవాలి. అటు అనుకూలంగా ఉంది, అటు వేసాను ఫ్రంట్ అనేది. ఓకేనా? ఈ ఫ్రంట్ డిఫరెంట్ అనేది మీకు తెలియాలి. ఎందుకు చెప్తున్నా అంటే క్షుణ్ణంగా my dear friends, ఈ ఫ్రంట్ వ్యవహారంలో ఏంటంటే ఇలా వేనా అలా వేనా అనేది కాదు మెయిన్ విషయం. ఇక్కడ అడ్డం రావట్లేదు నాకు, చూసారా, చక్కగా అక్కడ సరిపోతుంది కాబట్టి నేను గీసుకున్నాను. ఇక్కడ కూడా ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి గీసుకున్నాను. Same situation my dear friends, మనకి ఎటువైపు అనుకూలంగా ఉందో ఫ్రంట్ అనేది, ఆ అనుకూలం అనేది మేము చక్కగా మార్కింగ్ చేసుకుని వర్క్ అనేది వేసుకోవాలి. ఓకే my dear friends, ఈ డిజైన్ అనేది ఈ రోజు కూడా చాలా చాలా ట్రెండ్ వర్క్ అన్నమాట. ట్రెండ్ వర్క్ అంటే అలాంటి ఇలాంటి ట్రెండ్ కాదు. చూడండి my dear friends, హ్యాండ్కి పైనే వేశాను. మనకు అనుకూలంగా కటింగ్ అనేది ఉంటే చక్కగా మార్కింగ్ చేసి ఫ్రంట్ వేసేయండి. ఇటువైపు చూసారా, ఇటువైపు కూడా బ్యాక్కి పైన వేసాను. ఇక్కడ చూడండి ప్లేస్ అనేది ఎక్కువ ఉంది, ఏది ఫ్రంట్ నక్కి, అందుకని అటు వేసాను అనమాట. అనుకూలం ఎటు ఉందో అటు వేయండి వర్క్ అనేది. చెప్పుకోవాలంటే my dear friends, ఈరోజు కూడా గ్రాండ్ వర్కుల్లో, సక్సెస్ఫుల్ వర్కుల్లో, చాలా ట్రెండ్ వర్కుల్లో కూడా ఈ డిజైన్ అనేది ఎప్పటికీ కూడా అలాగే ఉండిపోతుంది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే 2007, 2017, 10 సంవత్సరాలు, ఇప్పటికీ దరిదాపులు ఎంత కాదన్నా 16 సంవత్సరాల నుంచి ఈ డిజైన్ అనేది ఫేమస్గా ఉంది. చూడండి my dear friends, చివరిలో ఈ వీడియో చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.